సిగ్గో సిగ్గో మంచినీటి కొళాయిలకు మీటర్లు బిగించడం, సిగ్గో సిగ్గో మంచినీటి కొళాయిలకు మీటర్లు బిగించడం రద్దు చేయాలి. పెంచిన ఇంటి పన్ను ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పెంచిన ఇంటి పన్ను ఛార్జీలను వెంటనే. సోదరి సోదరులారా, రేపు 28వ తారీఖు మన సచివాలయం వద్ద ఇంటి పన్నులు, అలాగే కొళాయిలకు, మంచినీటి కొళాయిలకు మీటర్లు బిగించడం, అలాగే చెత్త పన్ను విధించడంపై నిరసిస్తూ సింహపురి పౌర సమైక్య ఆధ్వర్యంలో రేపు ధర్నా కార్యక్రమం ఉంది. అందులో భాగంగా ఈ రోజు మన సుభాష్ చంద్రబోస్ నగర్లో ఇంటింటికి కరపత్రాల పంపిణీ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సింహపురి పౌర సమైక్య జిల్లా కన్వీనర్ మాదాల వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సోదర సోదరిమణులారా, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపైన విపరీతంగా భారాలు వేస్తూ ఉంది. జనాలకి పనులు లేకుండా ఉండే విధంగా ఇసుక సంబంధించి ఎవరికి అందుబాటు లేకుండా చేయడం మాత్రమే కాకుండా పేదవాళ్ళందరూ కూడా కష్టాలు పడే విధంగా ప్రభుత్వం యొక్క విధానాలు ఉంటున్నాయి. అంతేకాదు, ఈ కరోనా కాలంలో ఎవరికి కూడా పనులు లేక ఇబ్బందులు పడ్డ కుటుంబాలు కూడా గడవడం కష్టంగా ఉంటే ఇప్పుడు ఉండపలంగా ఇంటి పన్నుల్ని విపరీతంగా పెంచేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు కూడా లేని విధంగా చెత్త పైన కూడా కొత్తగా పన్ను వేస్తున్నారు. అట్లా నీటి పన్ను కూడా ఇప్పుడు నెలకి 200 రూపాయలు ఉంటే దానికాస్త 350 రూపాయలు చేస్తున్నారు. ఈ విధంగా పన్నుల భారాలు జనంపై ఎక్కువగా వేస్తా ఉన్నారు. మనకి పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇంటి పన్నులు సగం తగ్గించేస్తే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇప్పుడు వచ్చే పన్నులకి 10 రెట్లు అదనంగా భారం వేస్తూ కొత్తగా లేబర్ కూడా చెత్త పన్నులు లాంటివి వేస్తూ ఈ విధంగా ప్రజలపైన అత్యధిక భారాలు మోపుతా ఉన్నారు. ఈ భారాలకి వ్యతిరేకంగా వెంటనే పెంచిన పన్నుల్ని, నీటి పన్నుల్ని, చెత్త పన్ను ఇవన్నీ కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రేపు మన వార్డు సచివాలయం వద్ద ధర్నా కార్యక్రమం ఉంది. ఆ ధర్నా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.